Hi friends, Rayudu Ramadevi vantakaalu. ఇవాళ మనం అల్లం మురబ్బా చేయాలనుకుంటున్నామండి. మీకు చూపిస్తాను. ఇప్పుడు వర్షాకాలం కదండి వచ్చేది, అందుకనే అల్లం మురబ్బా తయారు చేస్తున్నాను. వర్షాకాలంలో ఏంటంటే పిల్లలకి జలుబు దగ్గు వస్తుంది కదా, అవి తగ్గటానికి అల్లం మురబ్బా తయారు చేస్తున్నాను. పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకే చేస్తున్నాను. మనం అల్లం ముక్కలు చేసుకొని ఒక గిన్నె తీసుకున్నాము, అంటే ఒక వంద గ్రాములు తీసుకున్నాను. నాలుగు వందలు బెల్లం, మామూలుగా ఎరుపు బెల్లం ఒకటి తీసుకున్నాను, ఒకటి తాటి బెల్లం తీసుకున్నాను. అయ్యో ఈ రెండు వందలు ఈ రెండు వందలు రెండు మొత్తం నాలుగు వందల గ్రాములు తీసుకున్నాను. అందుకే ఈ రెండు మీకు చూపిస్తాను. ఏమో మిక్సీలో వేసుకోవాలండి మెత్తగా, మీకు చూపిస్తాను. ఏమో మనం మళ్ళీ నీళ్ళు పోసుకొని కొంచెం మరగనిచ్చి తర్వాత మనం తయారు చేస్తాను కదా, తయారు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. పాకం పట్టుకోవాలన్నమాట, ఇది మీకు చూపిస్తానండి. ఓకేనా? మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం పదండి. మనం పొయ్యి అంటించాము. ఇప్పుడు బాండీ పెట్టాను. దాంట్లో మనం బెల్లం వేసుకుందాం. నాలుగు వందలు నాలుగు వందల గ్రాములు బెల్లం అనమాట. ఆ బెల్లంలో మనం నీళ్ళు ఎన్ని పోయాలంటే, మనం ఇందాక గిన్నె కొలత తీసుకున్నాం కదా, ఆ గిన్నెతోనే చిన్న గిన్నె తీసుకున్నాము కొలతకి. పావు చూసారా, అది పావు గిన్నె నీళ్ళు పోసుకోవాలి. దగ్గరుండి కలుపు కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతుంటే మనకి పాకం వస్తుంటుందంటే పాకం వస్తుంటుంది. ఆ పాకం మనం తిప్పుతూ ఉండాలా. పాకం గట్టి పడాలండి, గట్టి పాకం రావాలా. అప్పుడు దాకా మనం తిప్పుతూ ఉండాలన్నమాట. ఈ అల్లం మురబ్బా అండి, మనం రోజుకు ఒక ముక్క తిన్నామనుకోండి, చిన్న ముక్క, దానికి ఏంటంటే మనకి గ్యాస్ కూడా రాదు, దగ్గు కానీ జలుబు కానీ తొందరగా తగ్గిపోద్ది. రోజు ఒక చిన్న ముక్క పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి ఎవరైనా సరే తినచ్చండి. పిల్లలకి కానీ బడికి వెళ్ళే స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ పిల్లలకి చిన్న ముక్క కూడా నోట్లో వేసి పంపించచ్చు. చాలా తగ్గుతాయి అనమాట. ఈ వర్షాకాలానికి చలికాలానికి జలుబులు చేస్తుంటాయి కదా, అందుకే త్వరగా తగ్గుతాయి అనమాట. మనం దీంట్లో ఏం వేసుకోవాలంటే, చూసారా నురగలు వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాలంటే ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ కొంచెం వేసుకుందాం. సాల్ట్ అను పెప్పర్ పొడి వేసుకుందాం. చాలే పెప్పర్ పొడి అను సాల్ట్, దేనికంటే సాల్ట్ టేస్ట్ కోసం. పెప్పర్ పొడి అంటే దగ్గు అది గొంతు కఫం అవన్నీ కఫం కూడా పోతుందండి, గ్యాస్ కూడా రాదు. అందుకనే మనం పెప్పర్ పొడి వేస్తున్నాము. అసలు వేడి చేయదండి, అందరూ వేడి చేస్తుంది అంటారు, వేడి మడికి చేయదు. ఎందుకంటే దాంట్లో బెల్లం ఉంటుంది, ఆ బెల్లం చలవ చేస్తుంది అనమాట. అందుకని ఏ బెల్లం అంటే తాటి బెల్లము మామూలు బెల్లం రెండు కలిపి వేసాము, రెండు చలవ చేసేయి. అందుకని మీరు పిల్లలు కూడా పెట్టచ్చు అనమాట. ఇది ఇప్పుడు మనం దీనికి పాకం బాగా రావాలండి. మనం రావాలంటే మనం ప్లేట్లో నీళ్ళు తీసుకొని దాన్ని గట్టి పాకం వస్తుందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత గట్టి పాకం అయితేనే మనం ఆపేసి తర్వాత అల్లం వేసుకోవాలన్నమాట దాంట్లో. ఓకేనా? పాకం అయిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు మనం పాకంలో నీళ్ళల్లో పాకం వేసేద్దాం. చూడండి, అది ముద్దలాగా అయిపోవాలి, బాగా గట్టిగా ముదురైపోవాలన్నమాట.
ఇంకొంచెం ఎక్కువ గట్టిగా వస్తే పాకం మనకి బాగుంటుంది. పిల్లలు ఏంటంటే చక్కగా చప్పడించుకొని తింటారు. అదే ముద్ద లేత పాకం వస్తే బాగుండదండి. ముద్ర పాకం అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఉంచుదాము. మనం ఇప్పుడు అల్లం వేసేద్దాం. ఏమైందంటే అల్లం వేసాం. అల్లం ఇప్పుడు అల్లము మిక్సీలో తిరగకపోతే మనం దాంట్లోనే కొంచెం బెల్లం వేసేసుకోవచ్చు. ఎందుకంటే అల్లంలో నీళ్లు పోయకూడదు. అది చూసారా, మేము కాస్త బెల్లం కూడా వేసాము. మిక్సీ తిరగలేదన్నమాట. వేసేసాం కదా, కలిపేద్దాం. కొంచెం బెల్లం వేస్తే అప్పుడు కాస్త మాకు ఆ మిక్సీ తిరిగింది, అందుకని బెల్లం వేసాం. నీళ్ళు పోస్తే మళ్ళీ పలచబడిపోతాయి, మళ్ళీ బాగుండదండి, నిలవ ఉండదు తొందరగా మనం ఎంత పాకంలో వేసినా కూడా. అందుకనే మన దాంట్లో మిక్సీలో కొంచెం మిక్సీ పడకపోతే కొంచెం బెల్లం వేసుకొని మెత్తగా తిప్పుకోండి. చూసారు కదా అట్లా. ఇప్పుడు ఇది కూడా దగ్గరికి రావాలి బాగా. దగ్గరికి వచ్చిన తర్వాత మనం ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మనం వెన్న రాసుకో, లేకపోతే నెయ్యి రాసుకోవచ్చండి. నెయ్యి రాసుకుంటే తర్వాత ఇది పోసేసుకోవాలి. అది కూడా చూపిస్తాను ఈ ప్రాసెస్ అయిపోగానే. ఓకే, మనం ప్లేట్కి నెయ్యి రాసేసుకుందాం. ఇంకొంచెం నెయ్యి రాసుకున్నాక మనం వేడి వేడిది పోసేయాలి. దాంట్లో పోసిన తర్వాత ఒక పది నిమిషాలు కొంచెం ఆరుతుంది అనగా మనం ముక్కలు చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి.
పెట్టుకొని నీళ్ళు నువ్వు వెంటనే చేస్తావు.
ఇంకా ముద్రపాకం కూడా వచ్చేసిందండి. ఇంకా ఇంకా మనం తీసేద్దాం. ఒకసారి చూడండి ఎట్లా ఉంటుందో. పొయ్యి కూడా ఆపేసామన్నమాట. ఇప్పుడు దాన్ని ఉండ చేసి అది టంగుమనాల. టంగుమంటేనే మనకి ముక్కలు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. లేకపోతే మెత్తగా ఉంటుంది, బాగుండదు. టంగు మందం చూడు. ఇంకా పొయ్యి కూడా ఆపేసాము. ఇంకా తీసుకెళ్ళి పోసేస్తాను. ప్లేట్లో మనం నెయ్యి రాసాం కదా, దాంట్లో పోసేస్తాను. చూసారు, అదిగో పోస్తున్నాను చూడండి. ఇప్పుడు నెయ్యి మనం ఎందుకు రాస్తున్నామంటే వెంటనే చక్కగా ఊడొస్తుంది అనమాట. ఆరిపోయిన తర్వాత చక్కగా ఊడొస్తుంది. అందుకనే మనం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకోకపోతే మళ్ళీ దానికి ప్లేట్కి అతుక్కుపోద్ది అనమాట.
కొంచెం వేడిగా ఉండగానే మనం చిన్నగా మనం బాగా కట్ చేసుకొని పెట్టుకోవాలా. కట్ చేసుకున్న తర్వాత ఇంకా పూర్తిగా ఆరిన తర్వాత మనం బిళ్ళల్లాగా చేసుకుందాం. ఇట్లాగా సన్నగా కట్ చేస్తాను. వేడిగానే ఉండాలా, వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటేనే లేత రావు, గట్టి పడిపోతుంది అనమాట. చాకి నెయ్యి రాయ కట్ చేసినాక మళ్ళీ మీకు ముక్కలు చేసినాక చూపిస్తాను. ఓకే, బాగా ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారనుకుంటున్నాను. Thank you.